అన్ని వ్యాపారాల ప్రెసిడెంట్లకు, వేదిక ముందున్న అక్క చెల్లెళ్ళందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. నాతోటి పెద్దలందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు దేశవ్యాప్తంగా జిఎస్టి అనేది దాదాపుగా నెల నుంచి ఒక పండగగా జరుపుకోవడం దేశ ప్రజలు కూడా ఆదర్శంగా భావిస్తారని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఎందుకంటే దేశంలో బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఎంతో మంది మధ్యతరగతి కుటుంబాలు ఉన్నారు. అలాంటి వారికి మన దేశం మన ప్రజలు అనే విధంగా అందరూ బాగుండాలనే ఒక మంచి ఉద్దేశంతో జిఎస్టి రూపకంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ అన్న గారు, వీరు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలు కానీ దేశ ప్రజలు కానీ ఈ జిఎస్టి రూపకం కంటే ఇది ఎక్కువ శాతం మధ్యతరగతి వారికి బాగా వర్తిస్తుందని చెప్పచ్చు. ఎందుకంటే 40% ఉన్న 28%, 28% ఉన్న 18%, 18% ఉన్న 12%, 12% ఉన్న 5%, 5 ఉన్న 0, ఈ రకాలుగా జిఎస్టి వర్తించి ప్రజలు ఆనందదాయకంగా ఉండాలని చెప్పేసి పండుగగా జరుపుకోవడం జరుగుతుందని చెప్పి మనం చేసుకుంటున్నాం. ఇది రాష్ట్ర ప్రభుత్వానికి వస్తే బడుగు బలహీన వర్గాల వాళ్ళు కాకుండా వారి కష్టానికి నేను తోడుగా ఉంటానని చెప్పి ప్రకారంగా సూపర్ 6, సూపర్ హిట్ అనే రకంగా అన్ని పథకాలు ప్రజలు 5 కోట్ల ప్రజలకి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా వారి కుటుంబాన్ని ఆదుకొని వారి యొక్క ఆర్థిక పరిస్థితి మంచిగా అభివృద్ధి చేస్తూ అన్ని విధాలుగా చేస్తుండే టయానికి GST super GST super savings అనే అభివృద్ధి ఈరోజు ఎంతో ప్రజలకు మేలు జరిగిందని చెప్పి ఈ సందర్భంలో నేను చెప్పచ్చు. కాబట్టి ఎంతమంది కాపాడుతున్న మన ప్రజలు వారి వారి వ్యాపారంలో వారి వారి షాపుల ముందు కూడా ఒక ఫ్లెక్సీ ఏర్పాటు చేసి గత టైంలో ఇంత ఉండేది, ఈ టైంలో ఇంత తగ్గిందని చెప్పేసి మీరు ఫ్లెక్సీ ద్వారా ముందు మన షాపుల ముందు పెట్టుకుంటే అది ఇంకా బాగుంటుందని చెప్పి సందర్భంగా మీ అందరికీ కోరుకుంటున్నాను. ఎందుకంటే కొంతమంది అంటుంటారు, అన్నా జిఎస్టీ వచ్చింది తగ్గింది అంటారు, మేము అలాగే కొనుగోలు చేస్తామని చెప్పి అంటుంటారు. ఒకవేళ వారికి అర్థం కాక ఆ రకంగా అంటారేమో, మీరు క్లుప్తంగా ఈరోజు ఒక పంచి కొనాలంటే 100 రూపాయలు అయితే మన జిఎస్టీ ఎంత? 5 రూపీస్. మన మదర్ బాగా తెలుసు ప్రధాని. ఈరోజు చూడండి, ఒక పంచికి 5 రూపాయలే.
12 రూపాయలు.
ఇప్పుడు 5 అయింది, 12 రూపాయలు 5 అయింది. అదే నేను చెప్పాను కదా, 28, 18, 18, 12, 12కి 5, 5 నుంచి 0. ఒక పంచి కొనాలంటే ఆ రోజు 2012 112 రూపాయలు, 112 రూపాయలు ఉండేది. అంటే ఒక అందాజుగా చెప్తా, ఈ పంచి కొనాలంటే 112 రూపాయలు ఉండేది. ఇప్పుడు 105 రూపాయలకు వచ్చింది. మీరు అది వివరంగా మన షాపుల ముందు పెడితే వాళ్ళకి అర్థమవుతుంది. కాబట్టి ఇది ఖచ్చితంగా అమల్లో ఉంది. ఈరోజు వ్యాపారస్తులు కూడా వ్యాపారం చాలా బ్రహ్మాండంగా పెరుగుతుంది. ఈరోజు ఎంతోమంది ఇళ్ళు కట్టుకునే వాళ్ళు కూడా సిమెంట్ కూడా ఎంతో తగ్గి అన్ని రకాలుగా మధ్యతరగతి కుటుంబాలకి మంచి జరిగింది చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. అదేవిధంగా మొట్టమొదటిసారిగా మన కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవస్థానం అభివృద్ధి జరుగుతుంది అని మన జగదీశ్ చెప్పారు. ఎంతో మంది ఎమ్మెల్యేలు పోయారు, ఎంతో మంది ఎమ్మెల్యేలు అనుకున్నారు, కానీ జయరామన్న ఈరోజు అభివృద్ధి బాటలో నడుస్తున్నారు కాబట్టి నేను అదృష్టంగా చేయించుకున్నానని చెప్పచ్చు. అన్న జగదీశ్ అన్న, గత ఎమ్మెల్యేల పేర్లో రాముడు ఉన్నాడో లేదో కానీ ఈ గుమ్మనూరు జయరాంలో రాముడు ఉన్నాడు కాబట్టి ఆంజనేయ స్వామి దేవస్థానానికి అభివృద్ధి చేసేదానికి నా వంతు నాకు అదృష్టం చేసుకున్నాను చెప్పి ఈ సందర్భంగా నేను మనవి ఈరోజు చూడండి, కసాపు చూస్తుంటే మొన్ననే నిన్ననే మీటింగ్ పెట్టుకున్నా, ఎంత ప్రశాంతత అన్న, ఎంత ప్రశాంతత కనబడుతుంది. అది రేపు 29, 30, 31వ తేదీలో భారీగా ర్యాలీ 29కి కలశాలు తీసుకొని భారీగా ర్యాలీతో మనం అందరూ పోతాం. కాబట్టి మీరు వ్యాపారస్తులు, మీరందరూ కూడా చేదోడు వాదోడై అందరూ మమేకమై ఆ ర్యాలీని విజయవంతం చేస్తారని చెప్పి మీ అందరూ కోరుకుంటున్నాను. ఆ కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి ఎలా అభివృద్ధి అవుతారో MANA GUNTAKAL నియోజకవర్గం కూడా అలాగే అభివృద్ధి అవుతుంది అని చెప్పి ఈ సందర్భంగా మనం అది కాకుండా ఇప్పుడే వచ్చేటప్పుడు నాకు ఒక వార్త వచ్చింది, అన్న కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవస్థానం ఎలా అభివృద్ధి అవుతుందో కసాపురం బ్రిడ్జి కూడా త్వరలోనే టెండర్ వేస్తుందని చెప్పినప్పుడు కూడా అదృష్టంగా భావిస్తున్నా. ఇప్పుడే వచ్చిన వార్త రెడీగా ఉంది, సైన్ చేసేది ఒకటే లేదు. కసాపురం బ్రిడ్జి కూడా అభివృద్ధి అయితే ఇంకా బ్రహ్మాండంగా గుంతకల్ నియోజకవర్గం అభివృద్ధి అవుతుందని చెప్పి ఇదొక నిదర్శనం అని చెప్పచ్చు. అది కాకుండా ధర్మవరం బ్రిడ్జి కూడా అంజయ్య అన్న అదే అడుగుతా, వస్తున్నాడు, ఆడికే వస్తుందన్నా, ఆడికే వస్తున్నా. అదేవిధంగా ధర్మవరం గేటు కూడా త్వరలోనే 2.5 కోట్లు నష్టపరిహారం చెల్లించేది ఉంది. నేను విజయవాడ నుంచి మున్సిపల్ మంత్రితో మాట్లాడి 2.5 కోట్లు తెప్పించి నష్టపరిహారం చెల్లించి త్వరలోనే అది కూడా పనులు ప్రారంభిస్తామని చెప్పిన సందర్భంగా మనం ఈ రోజు ఇన్ని రకాలుగా గుంతకల్ అభివృద్ధి అవుతుంది. ఈ రోజు ఇంతమందితో మీతో భాగస్వాములై మమేకమై ఈరోజు నేను ధైర్యంగా మాట్లాడడానికి అవకాశం ఉంది. ఆ రోజు ఎలక్షన్లో భయపడ్డాను, కానీ నన్ను చూసే ఎంతోమంది వాళ్ళ మాటల్లో భయపెట్టారు అందరినీ. ఈ వ్యాపారస్తులు నేను ఎక్కడ భయపడతారో, నేను ఎక్కడ ఓడిపోతానేమో అనుకున్నాను. కానీ అందరూ తెలుసు నా మనసు, హృదయం మంచి మనసు. ఈసారి జయరామని చూడాలని చెప్పేసి నన్ను గెలిపించారు చూడు. నా రక్తం కొట్టి ఉన్నంత వరకు కూడా ఏది హాని కలుగుకోకుండా మీతో పాలు పంచుకోలేకపోతుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
ఏ చిన్న వ్యాపారమైనా నా నుంచి కానీ మన పార్టీ నుంచి కానీ ఏ సమస్య రాకున్నట్ల వ్యాపారాలని ముందుకు తీసుకెళ్ళిపోవాలని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నా. ఇది ఖచ్చితమైన మాట. కాబట్టి మనిషి శాశ్వతంగా లేదు, మనం చేసే పనులు శాశ్వతంగా ఉంటాయి. మనందరూ కలిగా ఎప్పుడు మనిషి ఎప్పుడు ఎప్పుడు పోయాడో తెలియదు, కానీ ఈరోజు మనం చేసిందే మంచి పనులే, అది శాశ్వతంగా నిలిచిపోతాం. కాబట్టి ఇది రేపు రాబోయే రోజుల్లో కసాపురం దేవస్థానం కూడా అభివృద్ధి అయి శాశ్వతంగా నిలబడుతుంది. మురళీ ఆంజనేయ స్వామి, నేమకల్ ఆంజనేయ స్వామి, కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి. నాకు మొన్ననే కాలువ అన్న అన్నాడు, నా దగ్గర రెండు ఆంజనేయ స్వాములు ఉన్నారు, నాది బాగా అభివృద్ధి అవుతుంది అని చెప్పేటప్పుడు నేనేమో మా ఆంజనేయ స్వామికి అభివృద్ధి చేయలేదేమో అనుకున్నాను. కానీ తర్వాత తెలిసింది, అన్న వచ్చి చూసిన తర్వాత మా రెండు ఆంజనేయ స్వామి కింద నీ కసాపురం ఆంజనేయ స్వామి ఫస్ట్ మొదటిగా మీరు అభివృద్ధి చేస్తారని చెప్పి అన్న ఒప్పుకోవడం కూడా జరిగింది. అది ఖచ్చితంగా మొన్ననే ఎండోమెంట్ మినిస్టర్ దగ్గర మాట్లాడేటప్పుడు ఒక పర్మిషన్ కోసం మాట్లాడితే పెద్ద ఆయన అంటాడు, నువ్వు ఏది అడిగినా కూడా నేను కాదన్నో, నీకు శాంతి చేస్తానని చెప్పాడు. ఆ మాటతో పాటు అన్న మా దేవాలయాన్ని గర్భగుడి దేవాలయం అంతా అభివృద్ధి చేస్తున్నారు, మీరు పర్మిషన్ ఇస్తే చాలు, మా భక్తాదులు ఎంతో మంది విరాళాలు ఇచ్చి కట్టించేదానికి వస్తారంటే ఆ డబ్బులు ఏమైనా తక్కువ పడితే మేము కూడా ఇస్తామని చెప్పేసి ఆయన అంటున్నారంటే అది కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆశీర్వాదం. కాబట్టి అది అన్ని కూడా ఈరోజు అన్ని యోగశాలలు కూడా అన్ని రకాలుగా ఈరోజు స్థలము చాలా బ్రహ్మాండంగా పెద్ద ఎత్తున స్థలము ఎక్కువ శాతం ఉంది. అది రాబోయే రోజుల్లో మన అందరూ కూడా కలిసి మన వంతు కూడా వ్యాపారస్తులు జై శ్రీరామ్ అనే విధంగా మీరందరూ కూడా ముందుకు రావాలని, నాతో పాటు అందరూ కూడా ఈ గుంతకల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడుపుదామని చెప్పేసి ఇక్కడికి వచ్చిన పెద్దల ఆశీర్వాదంతో నేను మీ ముందు మాట్లాడి ఈ జిఎస్టి ప్రోగ్రాంకి మీ అందరితో పాలు పంచుకోవడం కూడా నేను అదృష్టంగా భావిస్తూ, ఈ జిఎస్టి అనేది ప్రతి ఒక్కరికి ఇంకా ఇప్పుడే జగదీష్ అన్నాడు, ఎంతోమంది లబ్ధి పొంది మర్చిపోయే వాళ్ళు ఉన్నారు. అది కాకుండా చెప్పి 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 వాళ్ళ మనసు కూడా శాశ్వతంగా నిలబడితేనే వాళ్ళు గుర్తు పెట్టుకుంటారని నేను జగదీశ్ ఇప్పుడే చెప్పాడు. కాబట్టి ఆ రకంగా మీరు కూడా ప్రతి ఒక్కరికి సింపుల్ గా, ఎక్కువ శాతం కాదు, ఇప్పుడు మదర్ చెప్పినట్ల ఇది 112 రూపాయలు పంచ 105 రూపాయలకి వచ్చింది అంటే చాలు. ఇది మెడిసిన్, ఇది ఫ్రీ. 100 రూపాయలు అంటే 100 రూపాయలకి మెడిసిన్ వచ్చేసింది, అంతే కదా మెడిసిన్. అట్లా ఈ రకంగా ఉంది. కాబట్టి మనందరూ కూడా మన రాష్ట్రాన్ని, MANA GUNTAKAL నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడుపుదామని చెప్పి ఇక్కడికి వచ్చిన పెద్దలందరూ కూడా పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.